Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. జగదీశ్వరి చాలా కోపంతో ఇంకా కొడుకు క్రాంతి చంప పగలగొడుతుంది. ఎవరికి చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చావు? డబ్బు గురించి కంప్లైంట్ ఇవ్వమని నీకు ఎవరు చెప్పారు అంటూ చాలా కోపంతో చంప పగలగొడుతుంది. ఇక అలా చంప పగలగొట్టగానే ఇలా అంటుంది షాలిని, అత్తయ్య గారు, నా భర్తని మీరు ఎందుకు కొట్టారు? ఆయన ఏం తప్పు చేశారని కొట్టారు? అవతల వైపున మీ అన్నయ్య వాళ్ళు మన కుటుంబం మీద దొంగతనం మోపితే మరి నిరూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా. మనం ఏ తప్పు చేయనప్పుడు కేసు పెడితే ఏమవుతుంది? పైగా నా భర్త ఏదో తప్పు చేసినట్టు మీరు చెంప మీద కొట్టడం ఏమాత్రం బాలేదు. భరిస్తున్నాం కదా, సహిస్తున్నాం కదా అని మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే బాగుండదు అని అనగానే ఇంకా అప్పుడు జగదీశ్వరి భర్త ఇలా అంటాడు, షాలిని, ఇంతకు ముందులాగా నువ్వు లేవు, నీకు నోరు బాగా పెరిగింది. నా కొడుకు కూడా ఇంతకు ముందు ఇలా లేడు. ఇలా మారటానికి కారణం నువ్వే అని నాకు తెలుసు. ఎంతైనా కోడలైనా కూతురైనా మాకు సమానం కాబట్టే నీకు ఇంతకంటే ఎక్కువ నేను చెప్పలేను. ఇంట్లో గొడవలు అల్లర్లు సృష్టించద్దు. ఇప్పుడిప్పుడే మీ అత్తయ్య గారు కాస్త మనశ్శాంతిగా ఉంటున్నారు. ఆ మనశ్శాంతిని మీ ఇద్దరు భార్యాభర్తలు కలిసి దూరం చేస్తే బాగుండదు. మా సహనానికి కూడా ఓ హద్దు ఉంటుంది అని గట్టిగా చెప్తాడు. ఇక తర్వాత బాగా రెచ్చగొడుతుంది క్రాంతినే. ఏవండి, ఇంకా మనం ఈ ఇంట్లో ఉండి లాభం లేదు. మన ఆస్తి మనకి రాసివ్వమని అడగండి. మనం ఇక్కడ ఉండొద్దు, వేరే వెళ్ళిపోదాము అని చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత ఇలా అంటాడు క్రాంతి, నేనే తప్పు చేశానేమో, అనవసరంగా కేసు పెట్టాను, అనవసరంగా ఇప్పుడు ఈ విషయాన్ని నేను మాట్లాడి తప్పు చేశాను అనిపిస్తుంది అని అంటే, మీదే తప్పు లేదు, అత్తయ్య గారిదే తప్పు. ఇంకా మీరు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? రేపే మన ఆస్తి మనకి రావాలని అడగండి, లేదంటే కోర్టుకు వెళ్ళి మన ఆస్తి ఎలా రప్పించుకోవాలో నాకు తెలుసు. ఏం లేదు, మీరు మౌనంగా ఉండండి, నా పక్కన ఉండండి, అంతే చాలు, కథంతా నేను నడిపిస్తాను అని అంటుంది. ఇక తర్వాత వద్దు, ఇంకా గొడవలు పెద్దవవుతాయి అని అంటే, అయితే అవ్వనివ్వండి, నా భర్త నలుగురిలో నవ్వులు పాలయ్యాడు, దొంగతనం ముద్ర మోపబడ్డాడు, పైగా మీ అమ్మ అందరి ముందు మీ జంప పగలగొట్టింది. మీకెలా ఉంటుందో తెలియదు కానీ నా భర్తని అలా కొడితే నాకెలా ఉంటుంది? ఆ దెబ్బ నా మీదే పడినంత బాధగా ఉంది. నన్ను కొట్టినా నేను బాధపడను, నా కళ్ళ ముందు భర్తని కొట్టింది నాకెంత కష్టంగా ఉంటుంది అని ఇక వగలాడిలాగా నటిస్తూ ఉండగానే ఇంకా క్రాంతి నిజమే అని నమ్మేస్తాడు.
నువ్వు చెప్పినట్టే చేద్దాము, రేపే మనకి రావాల్సిన ఆస్తిని నేను అడుగుతాను అని చెప్పి అనగానే శభాష్, ఇప్పుడు నా దారిలోకి వచ్చారు, రేపు ఉదయమే అడగండి అని అంటుంది. సరే అని అంటాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన వరదరాజులు ఇలా అంటాడు తన తమ్ముడు కూతురుతో, చూడు శశికళ, ఇక నుంచి నువ్వు మీ బావని మరిచిపోవాలి. ఈ కుటుంబంతో మనకి బంధుత్వం వద్దు. నేను నా చెల్లెల మీద ప్రేమతో, అలాగే నీ మీద ప్రేమతో, నమ్మకంతో 100 మెట్లు దిగి ఇక్కడికి నేను వచ్చాను. ఈ ఇంట్లో అడుగు పెట్టాను. ఈ జన్మలో ఇంటి గడప తొక్కననుకున్నాను. కానీ నేను కూడా మారి 10 అడుగులు వెనక్కి తగ్గినందుకు ఈరోజు ఎంత అవమానం, నా మీదే అనుమానంతో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఎంతకంటే అనుమానం, అవమానం ఇంకోటి ఉంటుందా చెప్పు? నీకోసం నేను ఇంతలా దిగజారితే వీళ్ళేమో నా పరువుని ప్రతిష్టని దిగజార్చాలని చూస్తున్నారు. ఈ సంబంధం నాకు నచ్చలేదు. చంద్రకళ, నా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము. విరాట్కి నీకు సెట్ అవ్వదు అని అంటాడు. ఇక చంద్రకళ అలాగే చూస్తూ ఉంటుంది. జగదీశ్వరి, అన్నయ్య, నా కొడుకు ఏదో తెలుసో తెలియకో తప్పు చేశాడు, మీరు మన్నించండి, నా మొహం చూసి మన్నించండి అని అనగానే ఇక శ్రీరాజ్, ఏంటత్తా మన్నించేది? నువ్వు చేసిన తప్పునే మన్నించాడు అనుకున్నాను, కానీ అంత పెద్ద తప్పుని మన్నించాడని ప్రతి విషయంలోనూ ఇలా నాన్న మీద నింద వేసి ఇలా అవమానిస్తూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాడో? నేను కూడా ఊరుకోను. ఇంకా ఈ సంబంధాన్ని క్యాన్సిల్ చేసుకోవడమే మంచిది. మీ మా నాన్న మీరుండండి, మా మా నాన్న మేము ఉంటాము అని అంటాడు. ఇక పద చంద్రకళ, ఇక మనకి జరిగిన ఈ అవమానం చాలు. ఇంకా ఇంకా మనం ఇలాగే ఉంటే, ఈ బంధుత్వాన్ని కొనసాగిస్తే మన ప్రాణాలకి కూడా ముప్పు తప్పదు. మీ నాన్న ఎలా అయితే చనిపోయాడో అలాగే మీ పెదనాన్న కూడా అని అనబోతూ ఉండగా జగదీశ్వరి కోపంతో శ్రీరాజ్ అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక తరువాత శృతి వాళ్ళమ్మ కామాక్షి ఇలా అంటారు, చూసావా వదిన, మీ అన్నయ్యకి నువ్వంటే ఎంత అలుసైపోయావో, కన్న కొడుకు అని చూడకుండా శ్రీరాజ్ని ఇందాక క్రాంతిని కొట్టారు, ఇంకా కేసు కూడా వాపస్ తీసుకోమని చెప్పారు. మనం ఏం చేసినా తప్పు అన్నట్లు మీ అన్నయ్య ఎందుకు మాట్లాడుతున్నాడో నాకు అర్థం కావడం లేదు. డబ్బు మనకిచ్చాడు అని అంటున్నారు, ఆ డబ్బు మనకి ఇవ్వలేదు, కానీ వాళ్ళు నమ్మడం లేదు. కానీ మన దగ్గర ఆ డబ్బు లేదు. మరి అలాంటప్పుడు నిజ నిజాలేంటో వెలికి తీయాలి కదా. అందుకు కంప్లైంట్ ఇస్తే తప్పేముంది? మీ అన్నయ్యకు వచ్చిన నష్టమేముంది వదినా? ఇంతవరకు నీ మీద గౌరవంతో నేను మాట్లాడలేదు, కానీ ఇంకా నీ మీద కోపం పగ అలాగే ఉన్నాయేమో అనిపిస్తోంది. మనసులో ఒకటి పెట్టుకొని బయటికి మరోలాగా మీ అన్నయ్య మాట్లాడుతున్నారని నాకు అనిపిస్తుంది. ఏవైనా గొడవలు ఉంటే ఉంటాయి, కానీ ప్రతిసారి దాన్ని పెళ్లితో ముడిపెడుతున్నాడు మీ అన్నయ్య.
దీన్ని బట్టి నీకేం అర్థమవుతుంది? మీ అన్నయ్యకి పెళ్లి చేయటం ఇష్టం లేదు, కావాలని గొడవలన్నీ సృష్టిస్తున్నాడు. ఇలాంటి కుటుంబంతో ఎందుకు వదిన చెప్పు? విరాట్ ప్రాణాలకే వాళ్ళ వాళ్ళ ప్రమాదం ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంది. పైగా ఈ మధ్య పీడకలలు కూడా వస్తున్నాయి. విరాట్ మనకి దూరం అయిపోయినట్టుగా అనిపిస్తుంది. దయచేసి మీరు ఆలోచించండి అని జగదీశ్వరికి బాగా ఎక్కిస్తుంది. ఇంకా తర్వాత ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత జగదీశ్వరి భోజనం చేయకుండా బాధపడుతుంది. నా కొడుకుల్ని రెండు కళ్ళలాగా పెంచాను, అల్లరు ముద్దుగా పెంచాను, ఏ రోజు ఓ దెబ్బ కూడా కొట్టలేదు. కానీ నా కొడుకు పెద్దోడయ్యి పెళ్ళయి ఇంత వయసు వచ్చింది. ఇప్పుడు నేను చెంపదెబ్బ కొట్టాను. నాకు చాలా కష్టంగానే ఉంటుంది, నాకు బాధగానే ఉంటుంది. కానీ ఏం చేస్తాము, పరిస్థితులు అలా వచ్చాయి అని చాలా బాధపడుతూ ఉంటుంది. ఎలా అయినా నా కొడుకుకి రేపు నేను క్షమాపణ అడుగుతాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా రెండవ రోజు తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత షాలిని వాష్రూమ్లోకి వెళ్తుంది. ఇక ఒక ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఏంటి షాలిని ఫోన్ రింగ్ అవుతుంది, ఎక్కడుంది, కట్ చేస్తాను, నిద్దట్లో చికాగ్గా ఉంది అని చెప్పి ఫోన్ కోసం చూస్తాడు. కానీ ఫోన్ కనిపించదు. కబోర్డ్లోండి సౌండ్ రావడంతో ఏంటి షాలిని ఫోన్ కబోర్డ్లో పెట్టింది, నాకంతా నిద్ర డిస్టర్బెన్స్గా ఉంది అని చెప్పి లేచి కబోర్డ్ ఓపెన్ చేసి బ్యాగ్లో ఉన్న ఫోను తీస్తాడు. ఇంకా ఆ బ్యాగ్ ఒక్కసారిగా చేతిలో నుంచి కింద పడిపోతుంది. అలా కింద పడిపోగానే అందులో బ్యాంకు బుక్ ఉంటుంది. అందులో ఒక స్లిప్ కూడా కింద పడిపోతుంది. ఏంటి స్లిప్పు అని తీసి చూస్తాడు. అది 2 కోట్లు డిపాజిట్ చేసినట్టు బ్యాంకు స్లిప్పు ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి 2 కోట్లు షాలిని అకౌంట్లో డిపాజిట్ ఎందుకైంది, అంత డబ్బు తనకి ఎక్కడదే అని అనుకుంటూ ఉంటాడు. ఇక తరువాత వెంటనే ఆ స్లిప్ తన దగ్గర పెట్టుకుంటాడు. తనకి కొంచెం కొంచెంగా అర్థమవుతూ ఉంటుంది. 2 కోట్ల రూపాయలు మావయ్య మాకిచ్చాడు అని చెబితే మా దగ్గర లేవు, మాకివ్వలేదు అని ఇన్నాళ్ళు వాదించుకుంటూ వచ్చాము. కానీ ఆ 2 కోట్లు ఇప్పుడు షాలిని అకౌంట్లో పడడం ఏంటి, తన అకౌంట్లో డిపాజిట్ అయి ఉండడం ఏంటి, ఆ 2 కోట్ల డబ్బు తనకి ఎక్కడిది, ఆ డబ్బే కదా, నాకు తెలియకుండా అంత డబ్బు తన దగ్గర ఉంది అంటే అది మామూలు డబ్బు కాదు, ఖచ్చితంగా మామయ్య గారు ఇచ్చిన డబ్బే. ఈ విషయంలో శాలినినే కథంతా నడిపింది. ఏమీ తెలియనట్టు నన్ను అమాయకుణ్ణి చేసి పిచ్చివాణ్ణి చేసింది. అమ్మని కూడా ఇబ్బంది పెట్టి తల్లి కొడుకుల మధ్య చిచ్చురేపాలని చూసింది. ఈ శాలినిని నేను బాగా నిలదీస్తాను, ఇంట్లో నుంచి గెంటేస్తాను అని అనుకుంటూ ఉంటాడు. ఇక తరువాత అందరూ కూడా టిఫిన్ దగ్గర కూర్చుంటారు. డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ కోసం కూర్చుంటారు. ఇంకా క్రాంతి మాత్రం రాడు.
ఏంటి క్రాంతి టిఫిన్ చేయలేదా అని జగదీశ్వరి అడుగుతుంది. ఇంకా లేదు, క్రాంతి చాలా బాధపడుతున్నాడు, అందుకనే టిఫిన్ చేయటానికి రాలేదు అని చెప్పడంతో ఇక జగదీశ్వరి తన రూమ్లోకి వచ్చి, నాన్న ఈ అమ్మ కొట్టినందుకు బాధపడుతున్నావా? నిన్ను కొట్టానే కానీ నేను ఎన్ని రెట్లు బాధపడుతున్నానో నీకు తెలియదు నాన్న. ఇంకెప్పుడు నేను అలా చేయను, చాలా కోపంతో అలా చేశాను అని అంటూ ఉండగా, అమ్మా నువ్వు చేసింది తప్పు కాదమ్మా, నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంటమ్మా అని క్రాంతి అంటాడు. అంటే ఈ అమ్మ మీద నీకు కోపం పోయిందా అని అంటే, కోపం పోవడానికి అసలు కోపమే రాలేదమ్మా అని అంటాడు. ఇక జగదీశ్వరి ఆశ్చర్యపోతుంది. ఇక టైంలో శాలిని వచ్చి, అదేంటండి మీ అమ్మగారు రాగానే అలా మారిపోయారు, మనకి రావాల్సిన ఆస్తి గురించి అడుగుతానన్నారు కదా, అడగండి అని అంటుంది. అడుగుతాను, అంతా అడుగుతాను, ఎవరి లెక్కలు ఏంటో అన్నీ తేలుస్తాను, నువ్వు కాసేపు మౌనంగా ఉండు అని అంటాడు. ఇక హాల్లోకి వచ్చి అందరినీ పిలుస్తాడు. అందరూ హాల్లోకి వచ్చిన తర్వాత ఆ 2 కోట్ల రూపాయలు వరదరాజులు మామయ్య ఎవరికో ఇవ్వలేదు, నా భార్య శాలినికే ఇచ్చాడు అని అనగానే అందరూ షాక్ అయిపోతారు. శాలిని ఇంకా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారండి మీరు? 2 కోట్లు నా దగ్గర ఏమంటున్నారు మీరు అని ఇంకా గజగజ వణికిపోయే స్వరంతో శాలిని అనడంతో, 2 కోట్లు వరదరాజులు మామయ్య నీకే ఇచ్చాడు, నువ్వు మామయ్య కలిసి కావాలనే డ్రామాలు ఆడుతున్నారు. నిన్నటి వరకు నేను నిన్ను ఎంతో నమ్మాను, కానీ నువ్వేంటో నాకు ఇప్పుడే తెలిసింది. నీ బ్యాగులో 2 కోట్లు నీ అకౌంట్లో డిపాజిట్ అయినట్టు స్లిప్ దొరికింది. ఎంత డబ్బు నీకు ఎక్కడిది? పైగా ఆ రోజు డబ్బు మిస్ అయిన రోజు డేటే ఈ స్లిప్పులో కూడా రాసుంది. అంటే ఆ డబ్బు నీ అకౌంట్లో వేసుకోమని వరదరాజుల మామయ్య ఇచ్చాడు. ఎందుకు ఇలా చేస్తున్నావు? ఎవరికి ద్రోహం చేయాలనుకుంటున్నావు? మమ్మల్ని బాధ పెట్టి మమ్మల్ని మోసం చేసి ఏం సాధించాలనుకుంటున్నావు? మా అన్నయ్య చంద్రకళ వదిన్ని పెళ్లి చేసుకోవాలనుకోవడమే తప్పైపోయిందా? వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే నీకొచ్చిన నష్టమేంటి? మామయ్యకు వచ్చిన నష్టమేంటి? వాళ్ళిద్దరిని విడదీసి మీరేం సాధిస్తారు? అన్నయ్య కల ఎప్పటినుంచో వరదరాజులు మామయ్య అన్నయ్యని ఎంత ఇబ్బంది పెట్టాడు, చావు దెబ్బలు కొట్టి హాస్పిటల్లో పడేశాడు. అయినా కూడా అన్నయ్యకి కోపం రాలేదు, మామయ్యే కదా అంటూ సరిపెట్టుకున్నాడు. వాళ్ళ కుటుంబం మీద అమ్మకి మాకు ఎంతో ప్రేమ, మాది విడదీయలేని బంధం. అలాంటి నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు?
నీలాంటి దానికి ఇంట్లో ఉండటానికి చోటు లేదు. ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపో. ఈరోజు ఇంత పెద్ద ద్రోహం చేసిన దానివి ఇంకా ఏదైనా చేస్తావు. అస్సలు ఉండదు, ఒక్క నిమిషం కూడా ఉండద్దు. మా అన్నయ్య ప్రేమని విరక్కొట్టానని నువ్వు తెగ సంతోషపడిపోతున్నావేమో కానీ నా మనసుని ముక్కలు చేసేశావు. ఇంకా నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో. అమ్మా నన్ను క్షమించమ్మా, నా భార్య ఇలాంటిదని తెలియక చాలా విషయాలు నీతో నిన్ను విభేదించాను. నీకు తెలియకుండా కంప్లైంట్ కూడా ఇచ్చాను. నిన్ను నేను బాధ పెట్టాను. ఆ 2 కోట్లు వరదరాజులు మామయ్య నా భార్యకే ఇచ్చాడు, దీనికి ఇదే సాక్ష్యం అని స్లిప్ చూపించడంతో అందరూ షాక్ అయిపోతారు. ఇంకా తరువాత శాలిని ఏడుస్తూ విరాట్ దగ్గరకు వస్తుంది. బావగారు నాదే తప్పైపోయింది, నేను తప్పే చేశాను, కానీ తప్పుని క్షమించండి, ఇంకెప్పుడు ఇలా చేయను. నేను ఇలా ఎందుకు చేశానంటే ఎంతైనా మీరు మీరు ఒకటి, మీ రెండు కుటుంబాలు ఒక్కటైపోతే నేను పరాయి దాన్ని, బయట నుంచి వచ్చిన దాన్ని, నన్ను వేరుగా చూస్తారని నేను అలా స్వార్థంతో ఏవేవో ఆలోచించి పిచ్చిదానిలాగా ప్రవర్తించాను. అంతేకాని మిమ్మల్ని మోసం చేయాలని కాదు. చంద్రకళ నాకు తోడి కోడలుగా వస్తే నాకు ఇంట్లో విలువ ఉండదని నేనే తప్పుగా ఆలోచించాను. దయచేసి ఇంకోసారి ఇలాంటి తప్పు ఎప్పుడూ చేయను. మీ తమ్ముడికి సర్ది చెప్పి నా కాపురాన్ని మీరే నిలబెట్టండి బావగారు అంటూ ఇక విరాట్ కాళ్ళ మీద పడిపోతుంది శాలిని. ఇంకా విరాట్, ఒరే తను తప్పని ఒప్పుకుంటుంది కదా, ఇంకా వదిలేయ్ అని అంటే, అన్నయ్య నువ్వే కాదు ఆ దేవుడు చెప్పినా నేనైతే వినను, నేనైతే దాన్ని నమ్మను, ఇంట్లో ఉండటానికి వీల్లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇలాగే బ్రతిమాలుతుంది, మళ్ళీ ఆ తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ తన నిజస్వరూపం తను చూపిస్తుంది, తను ఊసరవిల్లన్నయ్య అని చెప్పి అనగానే ఇక జగదీశ్వరి నోరు మూసుకొని ఉండు అని అంటుంది. అమ్మా నీకేం తెలీదు అని అనగానే ఇంకా శాలిని వచ్చి, అత్తయ్య గారు నాది చాలా తప్పు, క్షమించరాని తప్పు, కానీ నేను స్వార్థంతో ఆలోచించాను. చంద్రకళ నాకు తోడి కోడలుగా వస్తే నేను నష్టపోతానని ఆలోచించాను, కానీ మిమ్మల్ని మోసం చేయాలని కాదు. ఆ డబ్బు తీసుకుంటే వరదరాజుల గారికి మీకు సంబంధం దెబ్బతింటుంది, పెళ్ళి ఆగిపోవాలని చూశాను, కానీ డబ్బు మీద ఆశతో కాదు అత్తయ్య గారు, మీరేనా మీ అబ్బాయికి చెప్పండి అని అనగానే క్రాంతి తను క్షమించమని అంటుంది, తప్పు చేశానని ఒప్పుకుంటుంది. ఇంతకంటే ఏముంటుంది? ఎన్నో హత్యలు చేసిన వాడికి కూడా క్షమాభిక్ష అనేది ఉంది. ఇప్పుడు అలాగే శాలినికి కూడా నువ్వు క్షమాపణ చెప్పినప్పుడు క్షమాభిక్ష పెట్టు అని అంటుంది. అమ్మ మీరెన్ని చెప్పినా విరిగిపోయిన నా మనసైతే అతకదు. ముందు తనైతే నా కళ్ళ ముందు ఉండకూడదు. ఆ తర్వాత కాలంలో నా మనసు మారితే అప్పుడు ఆలోచిస్తానేమో, కానీ ఇప్పుడైతే నేను తన వైపుగా ఏది నేను ఆలోచించను అని చెప్పేసి కరాఖండిగా చెప్పేస్తాడు క్రాంతి. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంది, ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.